నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలోని వేల్పూర్ మాజీ మంత్రి, ప్రస్తుత బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆదేశాల మేరకు వేల్పూర్ మండలం అమీనాపూర్ గ్రామంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలలో సోమవారం విద్యార్థి విద్యార్థులకు ప్రశాంతన్న యువసేన ఆధ్వర్యంలో ఉచిత నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రాజేశ్వర్, మాజీ ఆర్డీఏ నెంబర్ రాములు మాట్లాడుతూ, గతంలో ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డిని కలవడానికి వచ్చిన వివిధ ప్రజా ప్రతినిధులు మరియు కుల సంఘాల నాయకులు ఇచ్చినటువంటి ఈ నోట్బుక్లను 75 మంది విద్యార్థులకు ఉచితంగా నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేశామని రాజేశ్వర్, రాములు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్ అన్న యువసేన సభ్యులు, మాజీ సర్పంచ్ రాజేశ్వర్, రేగుళ్ల రాములు, శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. వారికి సమానంగా కూడా గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్ ఈ ప్రభుత్వ స్కూళ్ళలో కూడా మంచి భోజనము, బట్టలు.
అందరికీ నమస్కారం. మరి నాతో ఇక్కడ కూర్చున్నటువంటి నాయకులకు, ఆ విధంగానే ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు, ముందున్నటువంటి పిల్లలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు మన యొక్క ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులైనటువంటి ప్రశాంత్ రెడ్డి అన్న గారు మరి పిల్లలకు కావాల్సినటువంటి నోట్బుక్లను అందివ్వడానికి ఆయన ఎంతో సంతోషించి, మరి ఇంతకుముందు కాబట్టి అటు డిస్ట్రిబ్యూషన్కు మరి వచ్చినటువంటి రామన్న గారికి, శ్రీనివాస్ గారికి, అలాగే స్వామి గౌడ్ గారికి, తోటి ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మీరందరూ కూడా చక్కగా చదువుకొని గ్రామానికి, సార్లకు అందరూ కామ్గా ఉండండి.
ఈరోజు వేల్పురం మండలంలోని అమ్నాపూర్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ప్రశాంతన్న యువసేన తరపున నోట్ బుక్స్ పంపిణీ, పిల్లలకు నోట్ బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే మంత్రి గారిని, ఇంతకుముందు గతంలో ఉన్నాడు మంత్రి గారిని, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారిని వివిధ గ్రామాల నుంచి వీడీసీలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కలిసినప్పుడు మర్యాదపూర్వకంగా పూలదండలు కావచ్చు, బోకే కావచ్చు, సెలవు కావచ్చు తీసుకొచ్చి ఇచ్చేవారు. దానికి అవి తీసుకొని ఎక్కడో ఖరాబ్ అయితే ఎక్కడి పడేస్తారు కాబట్టి వాటిని తిరస్కరించి మంత్రి గారు నా నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ, పేద పిల్లలు ఉంటారు కాబట్టి వారికి కూడా మంచి చదువు చెప్పాలన్న ఉద్దేశంతో వారికి తల్లిదండ్రులకు భారం కాకుండా ప్రతి సంవత్సరం ఒక స్కూల్లో నోట్ బుక్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది. వారికి ఇచ్చినటువంటి నోట్ బుక్స్ను అక్కడిక్కడ ఎక్కడ ఇది చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం నుండి గవర్నమెంట్ స్కూళ్ళలోనే పేద పిల్లలకు నోట్ బుక్స్ పంపిణీ చేయమని వారు ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే పోయిన సంవత్సరము ఒడ్రకాలంలో ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము ప్రశాంత్ అన్న గారికి అభిమాన గ్రామమైనటువంటి అమలాపురం గ్రామాన్ని ఎంచుకొని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు దాదాపు 70 మంది పిల్లలకు ఈరోజు వాళ్ళకి ఎంత అవసరం ఉంటే అన్ని నోట్ బుక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు కూడా మీరు ప్రశాంత్ అన్న గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు బాగా ఇది ఉంది కాబట్టి మీరు మంచిగా చదువుకొని మీ గ్రామానికి, మీ తల్లిదండ్రులకు, మీకు చదువు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు ప్రశాంత్ అన్న యువసేన తరపున కొన్ని చాలా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా తీసుకెళ్ళి పేదలకు హెల్ప్ చేస్తామని చెప్పి ఇది చేస్తున్నాం. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ప్రశాంత్ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.